ఒక సామాజిక వర్గం బాగుపడాలనే ప్రభుత్వమే స్థలమిచ్చి నిధులిచ్చి కట్టించిన భవనాలని ఆ వర్గానికి కాకుండా ప్రైవేట్ వ్యాపారాలకు అప్పగిస్తే ఏమవుతుంది? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక వివాదం గురించే లోతుగా చర్చించబోతున్నాం.
అవును, ఇది కేవలం ఏదో ఆస్తి గొడవ కాదు. ఒక సామాజిక సంస్థ అసలు ఉద్దేశాలేంటి? దాని నిర్వహణలో పారదర్శకత ఉందా? జవాబుదారీతనం ఉందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలొస్తున్నాయి దీనివల్ల.
మన దగ్గర ఈ అంశానికి సంబంధించి కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి. కొన్ని బలమైన ఆధారాలున్నాయి. ఒకటి, JLTV 17 news ఛానల్లో వచ్చిన ఒక మీడియా సమావేశం వీడియో. ఆ తర్వాత జరిగిన కొన్ని ఫోన్ సంభాషణల రికార్డింగ్లు. అన్నింటికంటే ముఖ్యంగా ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు స్వయంగా ముఖ్యమంత్రికి రాసిన ఒక లేఖ. ఇవన్నీ ఈ వివాదాన్ని మనకు రకరకాల కోణాల్లో చూపిస్తాయి.
ఈ చర్చ అంతా తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం, దాని ఆస్తులు చుట్టూ తిరుగుతోంది. ముఖ్యంగా కోకాపేటలో కురుమల కోసం కట్టిన ఒక పెద్ద భవనం విషయంలో చాలా ఆరోపణలు వస్తున్నాయి.
కరెక్ట్. ఒకవైపు సంఘం నాయకత్వం తాము చేసేదంతా అభివృద్ధి కోసమే అంటుంటే, మరోవైపు కొందరు సభ్యులు, మేధావులు మాత్రం ఇది అభివృద్ధి కాదు, ఆస్తుల దుర్వినియోగం అని గట్టిగా వాదిస్తున్నారన్నమాట.
మరోవైపు
ఒకవైపు ఆస్తుల్ని కొందరు సొంతానికి వాడుకుంటున్నారని, ప్రశ్నిస్తే అణిచేస్తున్నారని ఆరోపణలు.
ఇంకోవైపు నాయకత్వమేమో ఇదంతా సంఘం పరువు తీసే కుట్రంటోంది.
అంతే. ఈ రెండు వాదనల వెనక అసలు నిజాలేంటో ఈ ఆధారాల వెలుగులో చూద్దాం.
సరే, ముందుగా ఆ JLTV 7 వీడియోలో ఒక మాట బలంగా వినిపించింది. సంఘం నాయకుల్లో ఒకరైన తూముకుంట అరుణ్ కుమార్ గారు కురుమ సంఘాన్ని పబ్లిక్గా విమర్శించడమంటే కన్న తల్లిని అవమానించడమే అని చాలా ఎమోషనల్గా అన్నారు.
అవును, ఇది చాలా శక్తివంతమైన పోలిక. ఒక రకంగా ఇమోషనల్ బ్లాక్మెయిల్ కదా?
నిజమే.
తల్లి అనే పదం రాగానే లాజిక్ పక్కకు వెళ్ళిపోయి ఎమోషన్ ముందుకొస్తోంది. అంటే సమస్యలు ఏమైనా ఉంటే ఇంట్లో, అంటే సంఘం నాలుగు గోడల మధ్యే మాట్లాడుకోవాలి, కానీ ఇలా రోడ్డు మీద పెట్టడం ద్రోహం లాంటిది అనేది వాళ్ల వాదన.
అయితే ఇక్కడే అసలు చిక్కుముడి ఉంది. ఈ విమర్శలు చేస్తున్నవాళ్లు ఈ పోలికనే తిప్పికొడుతున్నారు.
ఏమంటున్నారు?
వాళ్ళేమంటున్నారంటే, మేము కూడా సంఘాన్ని తల్లిలాగే చూస్తాం. కాని ఆ తల్లిని కొందరు దోచుకుంటుంటే, ఆ తల్లి ఆస్తిని కొల్లగొడుతుంటే పిల్లలుగా మేం చూస్తూ ఊరుకోవాలా అని అడుగుతున్నారు.
చాలా పవర్ఫుల్ కౌంటర్.
అవును, మేము తల్లిలాంటి సంఘాన్ని కాదు, తల్లిని దోచుకుంటున్న వ్యక్తులను మాత్రమే ప్రశ్నిస్తున్నాము. ఇది తల్లిని కాపాడే ప్రయత్నమే కాని అవమానించే చర్య కాదు అని వాదిస్తున్నారు.
కరెక్ట్. అంటే వాళ్లు సంఘానికి వ్యతిరేకం కాదనమాట. సంఘంలో జరుగుతున్న అక్రమాలకు, పారదర్శకత లేని విధానాలకు మాత్రమే వ్యతిరేకం అని స్పష్టం చేస్తున్నారు.
మరి ఇంత తీవ్రమైన వాదనలకు దారితీసిన అసలు సమస్యేంటి?
ఏ ఆస్తుల గురించి ఈ వివాదం?
ప్రధానంగా 2-3 ఆస్తుల చుట్టూ ఇది తిరుగుతోంది.
అందులో చాలా కీలకమైనది కోకాపేటలోని 5 ఎకరాల స్థలంలో ప్రభుత్వ నిధులతో కట్టిన కురుమ సంఘం భవనం.
ఆ భవనం కురుమ విద్యార్థుల హాస్టల్ ట్రస్ట్ పేరు మీద ఉంది. అంటే దాని మొదటి ఉద్దేశం కురుమ విద్యార్థుల సంక్షేమం.
విద్యార్థుల కోసం కట్టిన భవనం కదా, మరి వివాదం ఎందుకొచ్చింది?
అక్కడే అసలు సమస్య మొదలైంది. ఆ భవనాన్ని ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలకి 15 సంవత్సరాల పాటు లీజుకు ఇచ్చారని ఆరోపణలున్నాయి.
15 సంవత్సరాలా?
అవును. మన దగ్గరున్న ఒక ఫోన్ సంభాషణ ప్రకారం దీని ద్వారా నెలకు సుమారు 80 లక్షల రూపాయల అద్దె వస్తోందని తెలుస్తోంది.
80 లక్షలా? అమ్మా, ఏడాదికి దాదాపు 10 కోట్ల రూపాయలు.
అంతే. ఇక్కడ సమస్య కేవలం లీజుకివ్వడం కాదు, దాని ద్వారా కురుమ విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనం, ఒక్క ప్రయోజనం కూడా చేకూరడం లేదన్నదే వాళ్ళ ఆందోళన.
అంత పెద్ద మొత్తంలో ఆదాయం వస్తుంటే కనీసం కొంతైనా కురుమ విద్యార్థుల చదువులకు, స్కాలర్షిప్లకు ఉపయోగించాలి కదా?
అదే కదా అసలు ప్రశ్న. కాని ఆరోపణలు ఇంకా సీరియస్గా ఉన్నాయి.
అంటే?
ఆ ఫోన్ సంభాషణల్లోని వ్యక్తుల ప్రకారం ఈ 80 లక్షల అద్దె అనేది కేవలం కాగితాల మీద చూపిస్తున్న లెక్క మాత్రమే. తెర వెనుక ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు చేతులు మారుతోందని, ఆ డబ్బంతా కొందరు నాయకుల జేబులోకి వెళుతోందని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఓ, అంటే వచ్చిన అద్దె డబ్బు ఏమవుతుందో ఎవరికీ తెలియదు, జవాబుదారీతనం లేదు.
శూన్యం. అసల్లేదు.
అంటే కోకాపేట ఆస్తి విషయంలోనే కాదు, ఈ పద్ధతి వేరే చోట్ల కూడా కొనసాగుతోందన్నమాట. మన్సూరాబాద్లోని ఆస్తి కథ కూడా ఇలాగే ఉందని విన్నాను.
అవునవును. ఇదొక పద్ధతి ప్రకారం జరుగుతోందనేది విమర్శకుల వాదన. మన్సూరాబాద్లోని 3 ఎకరాల 10 గుంటల స్థలాన్ని బిర్లా ఓపెన్ మైండ్స్ అనే ఒక పెద్ద ప్రైవేట్ స్కూల్కి లీజుకు ఇచ్చారు.
మరి అక్కడేమని చెప్పారు?
ప్రభుత్వానికి, సంఘ సభ్యులకి ఏం చెప్పారంటే, ఈ స్కూల్లో కురుమర్ విద్యార్థులందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పారట.
మరి ఇస్తున్నారా?
అదే కదా సమస్య. వాస్తవానికి ఒక్క స్టూడెంట్ కూడా పూర్తి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వలేదని, కనీసం ఫీజులో చెప్పుకోదగ్గ రాయితీలు కూడా సరిగా ఇవ్వడం లేదని ఒక ఫోన్ కాల్లో చాలా ఆవేదనగా మాట్లాడారు.
యాదగిరి గుట్టలో కూడా ఏదో ఆస్తి ఉందంటున్నారు.
అవును, దాన్ని కూడా ఒక డిఫెన్స్ అకాడమీకి లీజుకిచ్చారని తెలిసింది. ఈ లీజుల ద్వారా వస్తున్న కోట్ల రూపాయల అద్దె డబ్బు ఏమవుతుందో ఎవరికీ అంతుపట్టడం లేదు.
ఓకే, ఇక్కడ్నుంచే కథ ఆసక్తికరంగా మారుతుంది. ఒకవైపు ఇంత స్పష్టమైన ఆరోపణలు, మరోవైపు JLTV వీడియోలో నాయకత్వం మాత్రం పూర్తి భిన్నమైన చిత్రాన్ని చూపిస్తోంది.
అవును.
సంఘం చాలా పద్ధతిగా నడుస్తోందని, మిగతా కులాలన్నీ మన సంఘం వైపు చూస్తున్నాయని, విమర్శించేవాళ్లేమో ఏమీ తెలియని పిల్లబచ్చగాళ్లు అని కొట్టిపారేసింది.
ఇక్కడే ప్రొఫెసర్ కంచె ఐలయ్య గారి లేఖ చాలా కీలకంగా మారుతోంది. ఎందుకంటే విమర్శిస్తున్నది ఎవరో తెలియని పిల్లబచ్చగాళ్లు కాదు కదా.
కరెక్ట్. సమాజంలో ఎంతో గౌరవమున్న ఒక ప్రముఖ విద్యావేత్త, మేధావి.
ఆయనే స్వయంగా ప్రభుత్వ దృష్టికి ఇదే సమస్యను తీసుకెళ్లారు. డిసెంబర్ 31, 2024న ముఖ్యమంత్రికి రాసిన ఆ లేఖలో ఈ విషయాలను చాలా క్లియర్గా చెప్పారు.
ఆ లేఖలో ఆయన ప్రధానంగా ఏం చెప్పారు?
చాలా సూటిగా, స్పష్టంగా చెప్పారు.
ప్రభుత్వ నిధులతో కట్టిన కులభవనాలన్నీ ఆయా వర్గాల సంక్షేమానికే ఉపయోగపడాలి. అంతే. వాటిని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు లేదా ఇతర వ్యాపారాలకు ఇవ్వకూడదు అని తేల్చి చెప్పారు.
ఆ భవనాలను ఎలా ఉపయోగించాలో కూడా ఏమైనా చెప్పారా?
చెప్పారు. అద్భుతమైన సూచనలు చేశారు. పేద గ్రామీణ విద్యార్థులకు హాస్టల్ వసతి కల్పించాలని, సివిల్ సర్వీసెస్ వంటి పోటీ పరీక్షలకు ఫ్రీ కోచింగ్ సెంటర్స్ పెట్టాలని.
వావ్!
అంతేకాదు, యువతకు ఇంగ్లీష్ స్పీకింగ్, రైటింగ్ స్కిల్స్లో శిక్షణ ఇవ్వాలని, నాయకత్వ శిక్షణ కార్యక్రమాలు పెట్టాలని, కురుమ సంస్కృతిని ప్రోత్సహించే కల్చరల్ సెంటర్స్గా మార్చాలని సూచించారు.
అంటే సంఘం నాయకత్వం తీసుకున్న నిర్ణయానికి కంచాయలయ్య గారి విజన్కి మధ్య చాలా తేడా కనిపిస్తోంది.
ఆకాశానికి భూమికున్నంత తేడా ఉంది.
మరి సంఘం లోపల ఈ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నాలు జరగలేదా? వాళ్ళు చెప్పినట్టు నాలుగు గోడల మధ్య చర్చించుకోవడానికి వీళ్ళెందుకు ప్రయత్నించలేదు?
ఇక్కడే అసలు విషయం బయటపడుతుంది. ఆ ఫోన్ సంభాషణలు వింటే సమస్యను లోపల పరిష్కరించడానికి చేసిన ప్రయత్నాలను ఎలా అడ్డుకున్నారో మనకు అర్థమవుతుంది. తాము వెళ్లి మాట్లాడటానికి ప్రయత్నించామని, కాని తమ మాట వినేవారే లేరని విమర్శకులు అంటున్నారు.
అంటే చర్చలకు నాయకత్వం సిద్ధంగా లేదా?
దానికి భిన్నంగా జరుగుతోందని ఆరోపణలు. ఒకరు ఫోన్ కాల్లో కంచె అయ్యయ్య సార్ దగ్గర కూర్చుని ఈ సమస్యను పరిష్కరించుకుందాం, కులంలో నలుగురి మధ్యలో కూర్చుంటే సెటిల్ అవుతుంది అని ఒకరు సూచిస్తే, మరో సంభాషణలో పూర్తిగా వ్యతిరేకమైన స్వరం వినిపించింది. వాళ్లను బెదిరించండి, కంచయ్యోయ ముఖ్యమంత్రి చూసుకుంటారు, మీకేం సంబంధం అని గట్టిగా మాట్లాడండి అనే ఒక నాయకుడు మరొకరికి సలహా ఇస్తున్నట్టుగా ఉంది.
అంటే సమస్య పరిష్కారం కన్నా ప్రశ్నించే గొంతులను నొక్కాలనే ప్రయత్నంలా ఉందన్నమాట.
స్పష్టంగా అదే కనిపిస్తోంది. అలా తీవ్రమైన ఆరోపణ. సంఘంలో కొత్త సభ్యులను చేర్చుకోకుండా ప్రాసెస్ని దాదాపు అసాధ్యంగా మార్చారట.
అదెలా?
ఎవరైనా మెంబర్షిప్ కోసం సంఘం ఆఫీస్కి వెళ్తే మీ జిల్లా అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళండి అని పంపిస్తున్నారట. కాని జిల్లా అధ్యక్షులు కూడా రెస్పాండ్ అవ్వడం లేదని, కావాలనే తమకు అనుకూలమైన వాళ్లను ఉంచుకుని కొత్త వారిని రాకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే ఒక ప్రజాస్వామ్య సంస్థను కొద్దిమంది తమ గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళ ఉద్దేశ్యం.
అంతే. అంతటితో ఆగలేదు. ఎవరైనా గట్టిగా ప్రశ్నలడిగితే అసభ్యకరమైన భాషతో దూషిస్తున్నారని, బెదిరిస్తున్నారని కూడా ఆరోపించారు.
అవునా?
ఒక సభ్యుడు తాను కురుమల దైవమైన బీరప్ప గురించి రాసిన పుస్తకాన్ని సంఘానికి ఇవ్వడానికి వెళ్తే జరిగిన సంఘటన దీనికి పరాకాష్ట.
ఏం జరిగిందక్కడ?
ఆ సభ్యుడు పుస్తకం ఇవ్వడానికి వెళ్తే సంఘం అధ్యక్షుడు మా సంఘం విషయాల్లో ఎందుకు జోక్యం చేసుకుంటున్నావ్ అని బెదిరించినట్లు ఆరోపించారు.
దానికి ఆ సభ్యుడు ఏమన్నారు?
నేను కూడా కురుమ సంఘంలో సభ్యుడినే, ప్రశ్నలు అడిగే హక్కు నాకు ఉంది అని సమాధానమిస్తే బూతులతో, బెదిరింపులతో అతన్ని అడ్డుకున్నారని, దాడి చేసేంత పని చేశారని ఆ ఫోన్ కాల్లో చెప్పారు.
అందుకే వాళ్లు బయటకు రాక తప్పలేదంటున్నారు.
అవును, అన్ని దారులు మూసుకుపోయాకే వేరే దారి లేకనే తాము ఈ విషయాలను మీడియా ముందుకు తీసుకురావాల్సి వచ్చిందని వాళ్ళు చెబుతున్నారు.
ఇంత జరుగుతున్నప్పుడు JLTV వీడియోలో కేజీ కృష్ణమూర్తి అనే ఒక సీనియర్ న్యాయవాదిని ఎందుకు అంతలా సమర్థించారు? ఆయన మీద కూడా ఏవో విమర్శలు వచ్చినట్లున్నాయి కదా.
ఇది సంఘంలో అంతర్గత రాజకీయాలు ఏ స్థాయిలో ఉన్నాయో చూపిస్తుంది. శ్రీశైలం సదనం విషయంలో కృష్ణమూర్తిగారు కొన్ని చట్టపరమైన ప్రశ్నలు లేవనెత్తినందుకే ఆయనను టార్గెట్ చేస్తున్నారని నాయకత్వంలోని ఒక వర్గం భావిస్తోంది.
ఓ.
అందుకే ఆయన 40 ఏళ్లుగా సంఘానికి ఫ్రీగా లీగల్ సర్వీసులు అందించారని, ఆయన ఇక్కడి స్థానికుడేనని బలంగా వాదించాల్సి వచ్చింది. ఇది కూడా అసలు సమస్యను పక్కదారి పట్టించి వ్యక్తిగత విమర్శలకు దారితీస్తోంది.
సరే, ఈ మొత్తం చర్చను ముగిద్దాం. విన్నదాన్ని బట్టి చూస్తే ఇక్కడొక స్పష్టమైన వైరుధ్యం, రెండు వేర్వేరు కథనాలు కనిపిస్తున్నాయి.
అవును. ఒకవైపు ప్రభుత్వ నిధులతో కురుమ విద్యార్థుల కోసం కట్టిన ఆస్తులను అసలు ఉద్దేశ్యానికి విరుద్ధంగా ప్రైవేట్ వ్యాపారాలకు ఇస్తున్నారని, ఆదాయానికి లెక్కలేదని, ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారని కొందరు సభ్యులు కంచె ఐలయ్య వంటి మేధావులు ఆరోపిస్తున్నారు. ఇది వారి కథనం.
మరోవైపు సంఘం నాయకత్వముంది. వారు ఈ విమర్శలను తల్లిని అవమానించడంగా చెబుతూ, తాము చేస్తున్నది అభివృద్ధి కోసమేనని, సంఘం పరువు తీస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తోంది. ఇది వారి కథనం.
సరిగ్గా. పత్రాల ప్రకారం ఆ భూమి విద్యార్థుల సంక్షేమం కోసమే. కానీ తెరవెనక జరుగుతున్న రాజకీయాలు, సభ్యుల ఆవేదన ఇవన్నీ ఫోన్ కాల్స్లో బయటపడ్డాయి. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఏ సామాజిక సంస్థలోనైనా పారదర్శకత లోపించినప్పుడు, అధికారం కొద్దిమంది చేతుల్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి సమస్యలే వస్తాయి.
నిజమే.
ఆస్తుల నిర్వహణ అనేది ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది. అది సరిగ్గా లేదంటే ఆ సంస్థ అసలు ఉద్దేశం దెబ్బతిన్నట్లే లెక్క.
ఈ మొత్తం వ్యవహారం ఏ సామాజిక సంస్థకైనా ఒక ప్రాథమిక ప్రశ్నను మిగులుస్తోంది. ఒక సంస్థ ప్రతిష్టను కాపాడటమనేది దానిలో జరుగుతున్న లోపాలను ప్రశ్నించే గొంతులను నొక్కే స్థాయికి వెళ్ళవచ్చా? ఒకవేళ తల్లిలాంటి సంస్థను కొందరు తమ స్వప్రయోజనాల కోసం దోచుకుంటుంటే ఆ తల్లిని కాపాడటానికి బహిరంగంగా గొంతెత్తడం పిల్లల బాధ్యత, లేక కుటుంబ పరువు పోతుందని మౌనంగా భరించారా? ఈ ఆలోచనతోనే ఈనాటి మన చర్చను ముగిద్దాం.